భరణి నక్షత్రంలో పుట్టిన జాతకుల శారీరక లక్షణాలు, మానసిక స్థితి, చదువు, విద్య, అనుకూలమైన వృత్తి, ఉద్యోగ వ్యాపారాలు, ఆరోగ్యం, ఎటువంటి అనారోగ్య పరిస్థితులు ఉంటాయి, ప్రేమ, వివాహం, ప్రత్యేకించి స్త్రీల ఫలితాలు ఎలా ఉంటాయి, అదృష్ట సంఖ్య, అదృష్టవారం, ఆరాధించవలసినటువంటి దైవం ఏమిటి, ఇవి ఈ నక్షత్రాన్ని బట్టి వీరికి ఏ విధంగా ఉంటాయి చూద్దాం. భరణి నక్షత్రం స్త్రీ నక్షత్రం, క్షత్రియవర్ణం, రజోగుణం కలిగినది. గుర్తు ఏమిటంటే స్త్రీ మర్మాంగం అవ్వడం. ఇది సృష్టికి, సృజనాత్మకతకు, ప్రాణానికి ప్రతీకగా ఉంటుంది. ఎంతో ప్రాముఖ్యం కలిగి ఉంది ఈ నక్షత్రం. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీ పురుషులలో ఎవరైనా కళలు, రచనలు, సంగీతం వంటి సృజనాత్మక కళలలో నైపుణ్యం కలిగి ఉంటారు. అయితే వీరు సృజనాత్మకతను వెలికి తీసి గుర్తింపు కలుగ చేసేవారు ఒకరు అవసరం ఉంటుంది. అలాగే సరసంగా మాట్లాడడం, అందాన్ని ఆరాధించే గుణం, సంగీత సాహిత్యాల్లో రుచి, ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు వీరు. వీరు మంచి భోజన నిద్రాప్రియులుగా చెప్పచ్చు. ఈ నక్షత్రానికి అధిపతి శుక్రుడు కావడంతో శుచి, శుభ్రత, అందంగా తయారవ్వడం, గౌరవ మర్యాదలు కోల్పోని విధంగా ప్రవర్తించడం వంటివి ఉంటాయి. ఈ రాశికి అధిపతి కుజుడు కావడం వల్ల కుజ శుక్రుల సామూహిక లక్షణాలు వీరిలో కనిపిస్తాయి. తెలివితేటలు ఉన్నా అనుకోకుండా బేలగా మారి అనామకుల చేతుల్లో మోసపోవడం వంటివి జరుగుతాయి. ఈ లక్షణాలతో పాటు కొంత ప్రత్యేకమైన స్వార్థబుద్ధి వీరిలో కనిపిస్తుంది. తమకు ఇష్టమైనప్పుడు మాత్రమే జీవిత భాగస్వామిని సైతం దరి చేర్చుకుంటారు. అందువల్ల వీరు అవసరానికి మనుషులను వాడుకునే విధంగా పేరు తెచ్చుకుంటారు. కొందరికి అహంభావం కలిగిన వారుగా పేరు కూడా ఉంటుంది. అయితే అందరికీ కూడా ఈ యొక్క లక్షణం వర్తించదు. గర్విష్ఠులుగా కనిపిస్తారు. అగ్నిమండల నక్షత్రం ఉగ్రస్వభావ నక్షత్రంగా చెప్పుకున్న తమ భావాలను బయటికి కనపడినెవరు వీరు. కానీ సమయం వస్తే ప్రతాపాన్ని చూపడంలో ఎటువంటి సందేహం లేకుండా ప్రవర్తిస్తారు. శాస్త్ర నిర్వచనం అనుసరించి భరణీ నక్షత్రంలో పుట్టినవారు ఆరోగ్యవంతులు, నిజం మాట్లాడేవారు, అనేక రకాలైన వినోదములు, సుఖములు, కలహములు, చపల స్వభావం కలిగిన వారుగా ఉంటారనేది శాస్త్రంలో చెప్తున్నటువంటి శాస్త్ర నిర్వచనం. ఇక విద్య, చదువు విషయానికి వస్తే భరణీ నక్షత్రంలో పుట్టినవారు భూమి నేలుతారనే నానుడి ఉండడంతో వీరి మేనేజ్మెంట్ కోర్సులు, అకౌంట్స్కు సంబంధించినటువంటి CA, ICWA వంటి వృత్తి విద్యా కోర్సులు రాణిస్తాయి. కుజుడు బలంగా ఉన్నప్పుడు ఇంజనీరింగ్ విద్యలు, కళాత్మకంగా వ్యవహరించే వైద్య విద్యలు, శస్త్ర మరియు ప్లాస్టిక్ సర్జరీల యందు రాణింపు ఉంటుంది. కొందరికి న్యాయవాద వృత్తి లాభిస్తుంది. ఇక వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు ఈ విషయానికి వస్తే పైన తెలియజేసినట్లు విద్యాపరమైన వృత్తిలో రాణిస్తారు. మేనేజ్మెంట్ స్థాయి ఉద్యోగాలు, కీలక శాఖలైన అకౌంట్స్, టీచింగ్ రంగాల్లో రాణింపు ఉంటుంది.
తాము చెప్పదలుచుకున్న విషయాన్ని చక్కగా అర్థవంతమయ్యే రీతిగా విధంగా చెప్పే నేర్పు వీరికి సొంతం అవడంతో మానవ వనరులు, హ్యూమన్ రిసోర్సెస్ వంటి అభివృద్ధి శాఖలలో వీరు పేరు పొందుతారు. ముద్రణారంగం, సినిమా, ఫైనాన్స్ రంగాలు బాగా రాణిస్తాయి. భరణి నక్షత్రం వారికి ఆట వస్తువులు, చీరలు, వాహనములు, ఎరువులు, సినిమా హాళ్ళు, హోటళ్ళు, కళ్ళద్దాల వ్యాపారం ఇవి బాగా రాణిస్తాయి. ఇక ఈ నక్షత్రానికి సంబంధించినటువంటి నివాస ప్రదేశం చూసుకుంటే ఈ నక్షత్రం గ్రామాల్లోని వీధులను సూచించేది కావడంతో వీరు ఉద్యోగరీత్యా నగరాల్లో, పట్టణాల్లో జీవించవలసి వచ్చిన ప్రశాంతత కోసం గ్రామాల్లో హడావుడికి దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తారు, ఇష్టపడతారు. అందున తూర్పు ప్రాంతాల్లో వీరికి నివాసం అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం, ఈ రాశి అగ్నితత్వ రాశి కావడం, అధిపతి కుజుడు అగ్నితత్వ గ్రహం కావడంతో సాధారణంగా వీరు ఆరోగ్యవంతులుగానే ఉంటారు. అయితే అవయోగం ఏర్పడినప్పుడు రక్తానికి సంబంధించినటువంటి దోషాలు ప్రధానంగా వీరికి ఏర్పడతాయి. మద్యం, మందు ఇష్టత కలిగి ఉంటారు. తిండి పుష్టి ఎక్కువగా ఉంటుంది. లివరు, మూత్రపిండాలు, పేగుల్లో పూత, సుఖరోగాలు, దృష్టి దోషాలు వంటివి ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ నక్షత్రంలో కానీ రోగం, అనారోగ్యం కలిగితే కనుక దీర్ఘరోగంగా, దీర్ఘకాలికంగా అంటే క్రానికల్ డిసీజ్గా మారే అవకాశం ఉంటుంది. ఈ నక్షత్రంలో రోగాలు ఏర్పడితే 11 రోజుల్లో తగ్గకపోతే తిరిగి 30 రోజులు పట్టే అవకాశం ఉంటుంది తగ్గడానికి. ఆదివారం భరణీ నక్షత్రంతో కూడుకున్నప్పుడు అనారోగ్యం ఏర్పడితే నివారణ కావడం కష్టం. ఈ దోష నివారణకు నిత్యం శివాలయ దర్శనం చేసుకోవడం మంచిది. దీనికి తగిన విధంగా దశాంతర దశలు కూడా పరిశీలన చేయించుకుని దానికి తగిన రీతిగా శాంతి ప్రక్రియలు చేసుకోవడం మంచిది. స్త్రీల ఫలితం చూసుకుంటే ఈ నక్షత్రంలో ప్రథమ రజస్వలైతే దోషంగా చెప్పబడింది. ఈ నక్షత్రంలో కానీ రజస్వలైతే తగు రీతిగా భువనేశ్వరి శాంతి విధానాన్ని ఆచరించాలి, శాంతి ప్రక్రియ జరుపుకోవాలి. పైన చెప్పిన ఫలితాలని ఈ స్త్రీలకు కూడా అన్వయించుకోవచ్చు, అన్వయిస్తాయి. చూడగానే ఆకట్టుకునే రూపం ఉంటుంది. సునిశితమైనటువంటి దృష్టి, సొంత ఆలోచనలు కలిగి ఉంటారు. పెంకివారనే పేరు తెచ్చుకుంటారు. గృహాలంకరణ, దుస్తుల అలంకరణ నిపుణులుగా రాణిస్తారు. బ్యూటీషియన్లుగా పేరు తెచ్చుకుంటారు. మధ్య వయసులో ఋతు సంబంధ రోగాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. దైవభక్తి ఉంటుంది వీరికి. ఇక ప్రేమమయమైన జీవితం ఏ విధంగా ఉంటుంది? భరణికి గుర్తు స్త్రీ జననాంగం, కానీ జంతువు మగ ఏనుగు. ఏనుగును పరిశీలిస్తే మగ ఏనుగులు ఆడ ఏనుగులను కలవడానికి కోసమే గుంపుల్లో చేరతాయి. తన ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవడంలో కోసం తక్కిన మగ ఏనుగులతో పోరాడతాయి. అదే లక్షణం భరణి నక్షత్రం వారికి కూడా ఉంటుంది. ప్రేమ కోసం పోరాటానికైనా వెనుకాడని లక్షణం ఉంటుంది వీరిలో. తాము కోరుకున్న దానికోసం, ప్రేమ కోసం ఎంతైనా తెగిస్తారు.
ఆనందిస్తారు. ఈ నక్షత్రానికి అధిపతి శుక్రుడు కావడం వల్ల ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. ఉన్న నేర్పుతో ప్రవర్తిస్తారు. తమని మెచ్చుకునే భాగస్వామి కోసం ఎంతైనా వెంపర్లాడతారు. తమను మెచ్చుకోనితే వదిలిపెట్టరు. వీరికి సుఖపడడంతో పాటు సుఖపెట్టడం అనే లక్షణం కూడా ఉండడంతో వైవాహిక జీవితం ఆనందంగా సాగుతుంది. ఈ లక్షణాలన్నీ ఉండడం వల్ల వీరు ప్రేమికులుగా మంచి మార్కులే సంపాదిస్తారు. వీరి అదృష్ట సంఖ్యలు ఏమిటి? 4, 7, 6, 9. అదృష్టవారాలు సోమవారం, బుధవారం, గురువారాలు. వీరు ఆరాధించవలసినటువంటి దైవాలు ఈశ్వరుడు, సూర్యనారాయణమూర్తి, గణపతి. ఇది భరణి నక్షత్రానికి సంబంధించినటువంటి విశేషాలు. మీకు జాతక సంబంధంగా కానీ వాస్తు సంబంధంగా కానీ ఏదైనా సమస్యలు ఉంటే పరిష్కారం కోసం మమ్మల్ని సంప్రదించండి. ఇది మా ఫోన్ నెంబరు.